అమ్మ చెప్పిన అపూర్వ కథలకు స్వాగతం. కథ గోడలు కూల్చండి. రచన జయంతి ప్రకాశ శర్మ గారు. బాబూరావు గారిని అలా చూసేసరికి చాలా ఆశ్చర్యపోయాను. ఎప్పుడూ ఇస్త్రీ నలగని బట్టలు వేసుకొని, కళ్ళకి రేబాన్ కళ్ళజోడు, చేతిలో రెడ్ విల్స్ సిగరెట్టు ప్యాకెట్తో చాలా దర్పంగా కనపడేవారు. ఇప్పుడు మొహం పీక్కుపోయి పొలాలలో కనపడే దిష్టి బొమ్మలా ఒక్కరే బేలగా మంచం మీద కూర్చున్నారు. అప్పట్లో ఎవరినీ దగ్గరికి రానిచ్చేవారు కాదు. ఇప్పుడు కూడా పక్కన ఎవ్వరూ లేరు. నమస్కారం మామయ్య గారు, నన్ను గుర్తుపట్టారా అంటూ ఎదురుగా నిలబడ్డాను. కళ్ళజోడు సరిచేసుకుంటూ లేదన్నట్లు చేతితో సంజ్ఞ చేశాడు. నేను విశ్వనాథాన్ని, కామేశ్వరరావు గారి అబ్బాయిని అంటూ ఆయన చేతుల్ని పట్టుకున్నాను. ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ, ఓ నువ్వా, చాలా మారిపోయావయ్యా, పోల్చుకోలేకపోయా, మీ వాళ్ళందరూ బాగున్నారా అంటూ కూర్చోమని పక్కనే ఉన్న కుర్చీ చూపించారు. మీరేంటి ఇక్కడ కూర్చుంటూ అన్నాను. వయసుతో వస్తాయి కదా, దానికి స్వయంకృతాపరాధాలు కూడా జోడీ కలిసి ఇక్కడ పడుకోబెట్టాయి. బాబూరావు గారి మాటల్లో చిరాకు కంటే ఆయన మీద ఆయనకి కోపం ఉన్నట్టు కనబడింది. గిల్టీగా ఉన్నట్లు నా మొహంలోకి చూడలేకపోతున్నారు. అత్తయ్య గారు, పిల్లలు నా మాటలు పూర్తి కాకుండానే ఆవిడ నేను ఎక్కడికి వెళ్తాం, క్యాంటీన్కి వెళ్ళిందయ్యా నాకు కాఫీ తేవడానికి, ఇక పిల్లలా అంటూ ఓ నిట్టూర్పు విడిచారు. నాకు అర్థమై ఆ విషయం అడగకుండా ఇంతకీ మీకు సంశయంగా అడిగాను. ఆ మధ్య కరోనా వచ్చిందిలే, తరువాత అప్పుడప్పుడు ఏదో హడావిడి చేస్తుంటుంది. ఆసుపత్రిలో జాయిన్ అయి రోగం తగ్గగానే వెళ్ళిపోవడం అలవాటైపోయింది. మా కంపెనీ ఉద్యోగులందరికీ గ్రూప్ ఇన్సూరెన్స్ చేసిందిలే, ఇబ్బంది లేదు అంటూ చిన్నగా నవ్వారు. ఓ అలాగా అన్నాను. ఈసారి ఆయన బిగ్గరగా నవ్వుతూ, ఈ గ్లోబల్ యుగంలో రోగం వస్తే గాని మనుషుల మధ్య దూరం ఎంత పెరిగిపోయిందో తెలియడం లేదు. మిగిలిన ఆ కొద్దిపాటి అభిమానాలు కూడా ఈ మధ్య కాలంలో మంట కలిసిపోయాయి. ఓ రకంగా ఈ గ్రూప్ ఇన్సూరెన్సుల వలన మాత్రం మనుషులందరూ భౌతికంగా కలిసినా కలవకపోయినా అందరూ ఒక కరెంటు తీగ మీద పక్షుల్లా కలిసి కనబడతారు అన్నారు. ఆయన మాటలు నాకు అర్థమవడానికి అట్టేసేపు పట్టలేదు. భావగర్భితంగా ఓ నవ్వు నవ్వి ఊరుకున్నాను. ఆయనకేదో జ్ఞాపకం వచ్చి నా వైపు ప్రశ్నార్థకంగా చూస్తూ, ఇంతకీ మీ అమ్మా నాన్న నువ్వు ఇప్పుడు ఇక్కడ ముక్కలు ముక్కలుగా దీర్ఘాలు తీస్తూ అడిగారు. మా అమ్మ నాన్న బాగానే ఉన్నారు, అందరం ఒకే దగ్గరే ఉన్నాం.
ఈ ఊరికి మీరు తూర్పులో ఉంటే మేము పశ్చిమంలో ఉన్నాం కదా, మిమ్మల్ని మళ్ళీ కలుసుకోలేకపోయాం. మా ఆఫీసులో పనిచేసే ఒక అతనికి ఒంట్లో బాగలేక ఇక్కడ జాయిన్ అయ్యారు, ఆయన్ని చూడ్డానికి వచ్చాను అంటూ, అవును, ఇన్సూరెన్స్ కంపెనీ వారు రూమ్ రెంట్ కూడా ఇస్తారు కదా, మీరు సెపరేట్ రూమ్ తీసుకొని ఉంటే బాగుండేది కదా చుట్టూ చూస్తూ అన్నాను. ఆ ఆసుపత్రిలో అది జనరల్ వార్డు. ఓ 25-30 మంది పేషెంట్లు, వాళ్ళ పక్కనే వాళ్ళ మనుషులు కుర్చీల్లో కూర్చొని ఉన్నారు. ఇప్పటికే మన బతుకులు గోరీ బతుకులు అయిపోయాయి. పెద్ద పెద్ద ఇళ్ళని పడగొట్టి ఆకాశం అంత ఎత్తు సమాధులు కట్టుకున్నాం. 10 మంది ఉండే స్థలంలో ఇప్పుడు 100 మంది ఉంటున్నాం. కానీ ఏం లాభం? ఎవరి సమాధి వారిది. తలుపులు మూసుకుంటూ బంధాలు తెంపేశాం. ఆ జీవితానికి విసిగెత్తిపోయి కనీసం ఈ ఆసుపత్రిలోనైనా 10 మంది మధ్య ఉండాలనిపించిందయ్యా నిర్లిప్తంగా తలదించుకొని అంటున్న బాబూరావు గారి మాటలు వింటూ విస్తుపోయాను. ఆ మాటల్లో పశ్చాత్తాపం కొట్టొచ్చినట్లు కనబడింది. బాబూరావు గారి మాటల్లో మార్పు కనబడేసరికి ఒక్కసారిగా నా ఆలోచనలు గతంలోకి జారుకున్నాయి. విజయనగరం నుంచి మా నాన్నగారికి విశాఖపట్నం బదిలీ అయిన తరువాత బాబు గారి ఇంట్లో మేం అద్దెకి దిగాం. అప్పటికే మా ఇద్దరు అక్కలకి పెళ్ళిళ్ళయి విశాఖపట్నంలోనే స్థిరపడ్డారు. విజయనగరంలో ఆస్తిపాస్తులు లేకపోవడంతో విశాఖపట్నం బదిలీ వస్తే మా అమ్మ నాన్న ముగ్గురం అన్నదమ్ములం ఆనందంగానే వచ్చేశాం. అప్పటికింకా మా అన్నయ్యలిద్దరూ డిగ్రీలలో ఉంటే నేను ఇంటర్మీడియట్ చదువుతూ ఉండేవాణ్ణి. రెండంతస్తుల ఆ ఇంట్లో పైన బాబూరావు గారు, ఆయన భార్య, ఇద్దరు పిల్లలు ఉండేవారు. మేం కింద వాటాలో అద్దెకి ఉండేవాళ్ళం. రెండు వరుసల్లో మూడేసి పెద్ద గదులు రైలు పెట్టెల్లా ఉండేవి. వెనుక గదిలో వంట చేసుకుని అందరం అక్కడే కింద కూర్చుని భోజనాలు చేసేవాళ్ళం. ముందు వెనక పెద్ద పెద్ద వరండాలు, చిన్న పెరడు చుట్టూ పహరీ గోడతో 400 గజాలలో ఆ ఇల్లు విశాలంగా ఉండేది. తరువాత ఏడాదిలో మా పెద్దన్న డిగ్రీ అవగానే విశాఖపట్నంలోని ఉద్యోగం వచ్చింది. మరో ఏడాది తర్వాత మా చిన్నన్నయ్య డిగ్రీ అవగానే ఉద్యోగం వచ్చింది. రాజమండ్రి వెళ్ళిపోయాడు. ఆ ఏడాది మా పెద్దన్నయ్య పెళ్లి జరిగింది. నేను ఇంటర్ అవగానే ఇంజనీరింగ్లో చేరాను. 4వ సంవత్సరం చదువుచున్నప్పుడు క్యాంపస్ ఇంటర్వ్యూలలో ఉద్యోగం రావడంతో చదువు అవగానే హైదరాబాద్ వెళ్ళిపోయాను. నాకు ఉద్యోగం వచ్చే నాటికి మా నాన్నగారు రిటైర్ అయినా మా పెద్దన్న ఉద్యోగం అక్కడే కావడంతో ఆ ఇంట్లోనే ఉండిపోయారు.
అప్పటికే వాడికి ఇద్దరు పిల్లలు, ఏడాది తేడాలో నాకు మా చిన్నన్నయ్యకి వివాహాలు జరిగిపోయి మరో 4 ఏళ్లు గడిచేసరికి ఇద్దరేసి పిల్లలతో ఎవరి జీవితాల్లో వాళ్ళు పరుగులు పెడుతూ కొంత అసంతృప్తిగానే వేరు వేరు ఊళ్ళల్లో ఉండిపోయాం. అదిగో అప్పుడే అదృష్టవశాత్తు మా చిన్నన్నయ్యకి ప్రమోషన్ వచ్చి తిరిగి పోస్టింగ్ విశాఖపట్నానికి వచ్చింది. ఇక నేను హైదరాబాద్లో ఉండలేక ఉద్యోగం రిజైన్ చేసి విశాఖపట్నం వచ్చి బ్యాంకు లోను తీసుకుని స్టీల్ ప్రాజెక్ట్ ఏరియాలో ఓ స్టార్టప్ కంపెనీ పెట్టాను. అలా అందరం తిరిగి ఆ ఇంట్లోకి చేరిపోయాం. 8 మంది పెద్దవాళ్ళు, 6 చిన్నపిల్లలతో ఇల్లు ఇరుగ్గా ఉన్న అందరం ఆనందంగా సర్దుకుపోయేవాళ్ళం. ఉన్నట్టుండి ఓ రోజు బాబురావు గారి భార్య మా ఇంట్లోకి వస్తూ, కౌరవ కుటుంబంలా ఇంతమంది ఈ ఇంట్లో ఉంటే ఇల్లు పాడైపోతుంది, నీళ్లు సరిపోవడం లేదు, ఇల్లు ఖాళీ చేయండి అంటూ అల్టిమేటం ఇచ్చి వెళ్ళిపోయింది. ఆ మాటలు వింటూనే మా నాన్నగారు ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. సాయంత్రం మా నాన్నగారు బాబురావు గారితో మాట్లాడి అద్దె పెంచారు. ఆ ఏర్పాటు కూడా ఓ నెలే పనిచేసింది. ఈసారి బాబురావు గారే వచ్చి, అయినా ఈ రోజుల్లో 14 మందికి ఇల్లు అద్దెకివ్వడం మాదే బుద్ధి తక్కువ, మీ గోల భరించలేం, నెల రోజులు టైం ఇస్తున్నాం, ఈలోగా ఖాళీ చేయండి అంటూ ఖరాఖండిగా తేల్చి చెప్పేశారు. వాకిట్లో పిల్లలు ఆడుకుంటూ ఉంటే ఏమిటి గోల అంటూ విసుక్కునేవారు. అందరం హాల్లో కూర్చొని సరదాగా మాట్లాడుకుంటుంటే వారికి నచ్చేది కాదు. పండగలకి అందరం కలిసి ఇంట్లో పేకాట ఆడుకుంటుంటే ఇది ఇల్లా క్లబ్బా అంటూ గట్టిగా అరిచేవారు. అసలు 10 మంది కనపడితే వాళ్ళకి ఇష్టం ఉండేది కాదు. ఇక గత్యంతరం లేక ఇళ్ల వేటలో పడ్డాం. మాకు నిరాశే ఎదురయ్యింది. అంతమందికి సరిపోయే ఇల్లు దొరకలేదు. ఒకటో రెండో ఉన్న 14 మందా అంటూ ఇవ్వమని మొహం మీదే చెప్పేశారు. అప్పుడే కొత్తగా అపార్ట్మెంట్లు కడుతుండడంతో 4-5 గదులతో విశాలంగా ఉండే ఇళ్ల స్థానంలో అపార్ట్మెంట్లు వెలిశాయి. ఆఫీసులకు దగ్గరగా ఉంటుందని చెప్పి గాజువాక ఏరియాలో ఒకే అపార్ట్మెంట్లో ఒకే అంతస్తులో 3 ఫ్లాట్లు తీసుకొని వెళ్ళిపోయాం. అదిగో ఆ తరువాత మళ్ళీ బాబురావు గారిని కలవడం ఇదే. ఎవరో గుర్తుపట్టావా అంటూ అప్పుడే అక్కడికి వచ్చిన భార్యకి నన్ను చూపిస్తూ అడిగారు బాబురావు గారు. ఆవిడ అనుమానంగా నన్ను చూశారు. నేను విశ్వాన్ని. అత్తయ్య గారు, మీ కింద వాటాలో అద్దెకుండేవాళ్ళం కదా, కామేశ్వరరావు గారి మూడో అబ్బాయిని అంటూ రెండు చేతులు జోడించాను. నువ్వా విశ్వం, ఎంత మారిపోయావయ్యా! మిమ్మల్ని చూసి చాలా కాలం అయిపోయింది. ఏది ఒకే ఊరిలో ఉన్నాం అన్న మాటే కానీ ప్రపంచం కనబడకుండా నాలుగు గోడలు కట్టేసుకుని ఆ గోడల మధ్య జీవితాలు నడుపుతున్నాం. సర్లే, మా సంగతులకేం కానీ అమ్మా నాన్న బాగున్నారా అంటూ నా దగ్గరికొచ్చి ఆప్యాయంగా తలరెమ్మురుతూ అడిగారు. ఏమిటో ఆ రోజులే వేరు. మీ నాన్నగారు అందరూ కలిసి ఉండేలా మిమ్మల్ని పెంచారు. ఎవరి గోరీలు వాళ్ళు కట్టుకొని ఉండేలా మా పిల్లల్ని పెంచాం. దాని ఫలితమే ఇప్పుడు అనుభవిస్తున్నాం. బాబురావు గారి మాటలకు అడ్డొస్తూ, సరే సరే, ఎప్పుడూ ఉండే భాగవతమే కానీ విశ్వం, మీ అమ్మా నాన్న ఎక్కడున్నారు? మీ అన్నయ్యలు అక్కయ్యలు ఎలా ఉన్నారు అంటూ జానకమ్మ గారు ప్రశ్నల వర్షం కురిపించారు. అందరం కలిసే ఉన్నాం అత్తయ్య గారు. ఇక్కడ నుంచి గాజువాక వెళ్ళాం. అక్కడ నుంచి కూర్మన్న పాలెంలో ఒక అపార్ట్మెంట్లో 3 ఫ్లాట్లు కొనుక్కొని అందరం అక్కడే ఉన్నాం. అక్కలు కూడా ఇప్పుడు ఈ ఊర్లోనే ఉన్నారు. వాళ్ళు బాగున్నారు అంటూ అందరి గురించి చెప్పాను. అవును, ఒక్క విషయం చెప్పు, అంతమంది కలిసే ఉంటున్నారని అంటున్నావుగా, గోడలు రావు అంటూ బాబురావు గారు అంటున్నావుగా, గొడవలు రావు అంటూ బాబురావు గారు నా వైపు ప్రశ్నార్థకంగా చూశారు. ఎందుకు రావు? అప్పుడప్పుడు కాస్తో కూస్తో అభిప్రాయ భేదాలు పొరపచ్చలు వచ్చినా వాటికి పెద్ద విలువ ఇవ్వం. సముద్రం ఒడ్డున ఇసుకలో రాసే మాటల్లా కాసేపటికి అవి కొట్టుకుపోతాయి నవ్వుతూ అన్నాను. మరి ఆడవాళ్ళు? జానకమ్మ గారు అనుమానంగా అడిగారు. వాళ్ళు మా మధ్య ఉన్నవాళ్లే కదా, అంతకంటే ఎక్కువగా చెబితే స్పోత్కర్షగా ఉంటుందని ఊరుకున్నాను. అవునులే, అది నిజమే. ఇదిగో మీ మామయ్య గారే పిల్లల్ని అమెరికా పంపేశారు. ఆ ఇంటిని అపార్ట్మెంట్లకు ఇచ్చేశారు. చివరికి ఆయన ఆఫీసులో కూడా పక్కవాడితో సంబంధం లేకుండా గోడలు కట్టేసుకున్నారు. ఇంకా ఎవరి గురించి సంపాదించాలనే ప్రశ్న వచ్చినప్పుడు ఆ ఆఫీసు జంజాటం వదిలించుకొని సమాధి నుంచి బయటపడ్డాం. కానీ ఏం ప్రయోజనం? బతకడానికి డబ్బులు ఉన్నాయి కానీ మనుషులే కనబడటం లేదు. అంతకంటే మాటలు రాక కొంగుతో కళ్ళు తుడుచుకున్నారు జానకమ్మ గారు. అవునయ్యా, మా తరం వాళ్ళం అన్ని పరిస్థితులు రుచి చూశాం అంటూ భుజాలు తట్టుకుంటుంటాం కానీ నిజమైన జీవితాన్ని నష్టపోయింది మా తరమేనయ్యా. ముందు తరాల గురించి ఆలోచించకుండా అందరికీ ఎక్కువ రెక్కలు ఇచ్చి మనుషుల మధ్య ఉండవలసిన ఐక్యతాభావాన్ని వేళ్లతో పీకి పారేశాం. బాబురావు గారి మాటలు వింటుంటే మానసికంగా ఎంత బాధపడుతున్నారో అర్థమైంది నాకు.
టాపిక్ మార్చి మరో 5 నిమిషాలు కబుర్లు చెప్పి, నాకు మా కంపెనీ మీటింగు ఉంది, వెళ్ళాలి. ఈసారి అందరం కలిసి మీ ఇంటికి వస్తాం. ఈలోగా మీకు ఏ అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయండి అంటూ నా విజిటింగ్ కార్డు ఇచ్చి అక్కడి నుంచి వచ్చేశాను. ఆ ఆసుపత్రిలో ఉన్న మా కొలీగ్ను చూసి ఆఫీసుకు వచ్చేశాను. ఆఫీస్ మీటింగులో మాట్లాడవలసిన విషయాలని త్వరగా ముగించి చివర్లో నా ఆలోచనల్ని చెప్పాను. మాకున్న ఆఫీస్ వాతావరణంలో అందరూ బాగానే పనిచేస్తున్నా మా మధ్య ఉండవలసిన అనుబంధాలు లేవు. ఉదాహరణకి మన మాధవరావు గారి ఒంట్లో బాగాలేక వారం రోజుల నుంచి ఆసుపత్రిలో ఉంటే ఏ ఒక్కరూ ఆయన్ని చూడ్డానికి వెళ్ళలేదు. ఇది చాలా దురదృష్టం. నిజానికి మన చుట్టూ ఉన్న సమాజమే అలా ఉంది ఇప్పుడు. ఒప్పుకుంటాను. అయితే మొత్తం సమాజాన్ని మనం సరిదిద్దలేం. కానీ ఒకే ఆఫీసులో పనిచేసే మన మధ్య కూడా ఉండవలసిన ఐక్యత లేదంటే మనలో కూడా ఏదో లోపం ఉంది. ఆ లోపాన్ని దిద్దుకోవాలి. ఇందుకు మొదటి మెట్టుగా మన ఆఫీసులో ఉద్యోగుల మధ్య ఉన్న గోడలన్నిటినీ తీయించేద్దాం. విశాలమైన హాల్లో అందరికీ అందరూ కనబడేలా సీటింగ్ అరేంజ్ చేస్తాం. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నా ఆఫీస్ నిండుగా చూడ్డానికి ఆహ్లాదకరంగా ఉంటుంది. అధికారులు కూడా వారి మధ్యే ఉంటారు కనుక పని తప్పించుకోవడానికి మార్గాలు ఉండవు. ఎక్కడో అమెరికా వాడు ఆఫీసు అంటే ఇలా ఉండాలని చెబితే మనం గుడ్డిగా అనుసరించి ఇప్పుడు మన మధ్య దూరాలు పెంచుకున్నాం. ఆ దూరాలు పోవడానికి ముందు ఈ మార్పుతో శ్రీకారం చుడదాం. మెల్లమెల్లగా మరికొన్ని పద్ధతులు మార్చుకుందాం. మంచి ఫలితాలు తప్పకుండా వస్తాయి అంటూ కొత్త అధ్యయనానికి తెరదించి మీటింగ్ ముగించాను. సాయంత్రం ఇంటికి వెళ్తుంటే 10 ఏళ్ల క్రితం ఒకే అంతస్తులో 3 ఫ్లాట్లు కొని వాటి మధ్య ఉండే గోడల్ని తీసేసి ఒకే ఇంటిలా స్వరూపం మార్చి మేమందరం కలిసి గృహప్రవేశం చేసిన విషయం జ్ఞాపకం వచ్చి తృప్తిగా గాలి పీల్చుకున్నాను. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.